నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ కొంతమంది అడిగిన ప్రశ్నలకి సమాధానాలు చెప్తూ నా సొంత విషయాలు కూడా కొన్ని నేను షేర్ చేయాలనుకుంటున్నాను. అట్లాగే ప్రసన్నవదనం తక్కువే ఉన్నాయి వాళ్ళకి సబ్స్క్రైబర్స్, కానీ మంచి వీడియోలు పెడతారు వాళ్ళు. ఆ అమ్మాయి అడిగింది, ప్రసన్న, ఆ అమ్మ మీరే ఎడిటింగ్ చేసుకుంటారా అని అడిగింది. ఆ అమ్మాయికి సమాధానంగా చెప్తున్నాను. ఇక కొంతమంది నాకు చదువు రాదమ్మా, నేను ఎలా చెప్పాలో తెలియదు అని అన్నారు. ఎవరు? శివలక్ష్మి. శివలక్ష్మి అంటే రైతులు. నా అమ్మాయి ఏమన్నది, అమ్మ నేను కూడా యూట్యూబ్ మిమ్మల్ని ఫాలో అవుతున్నాను, నేను ఎలా చెయ్యాలి, ఎలాగ చెప్తే నా వీడియోలు చూస్తారు అని అడిగింది. నా వీడియోలన్నింటిలో ఎలా చెయ్యాలి అనే దానికి నేను ఒక 10 వీడియోల పైనే ఉన్నాయి నావి. కానీ వాళ్ళు పూర్తిగా చూస్తున్నారా, మీ వీడియోలు బాగున్నాయి అంటున్నారు కానీ చూడడం లేదు. శివలక్ష్మి మీకే చెప్తున్నానమ్మా, నా వీడియో కనుక ముందు వీడియోలు కనుక చూస్తే నీకు పూర్తిగా అర్థమైపోద్ది. ఇక వీడియో అన్నాక ఎంటర్టైన్మెంట్, ఈ క్రియేటర్స్ ద్వారా అంతో ఎంతో ఎదుటి వాళ్ళు తెలుసుకోవాలి, నీతి కానీ తెలుసుకోవాల్సిన విషయాలు కానీ, అంటే హ్యాపీనెస్ కానీ, లేకపోతే నేర్చుకోవాల్సింది కానీ, మనకు తెలియంది తెలుసుకోవడం కానీ, ఇలాంటివన్నీ. అంటే వంటలు రావనుకోండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు వంటలు, అప్పుడు వంటల ఛానల్ చూస్తారు. ఇక స్టోరీస్ అంటే ఇష్టం అనుకోండి, స్టోరీస్ చూస్తారు. ఇక పాటలు అంటే ఇష్టం అనుకోండి, పాటలు చూస్తారు. అట్లాగే రకరకాలుగా ఎంటర్టైన్మెంట్ ఉండాలి. ఇట్లాగా ఏదో ఒకటి మనం తెలియజేయాలి వాళ్ళకి. అంటే మన గురించి మనం చెప్పుకోవడం కాదు, మన గురించి చెప్పుకోవడం వల్ల వాళ్ళకేం ఉపయోగం? కాకపోతే కొంతమందికి ఆ ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. అప్పట్లో పాతకాలంలో అంటే అందరు కూర్చొని సాయంత్రం అయ్యేటప్పటికి ఆడవాళ్ళంతా ఒక దగ్గర కూర్చొని, మగాళ్ళంతా ఒక దగ్గర కూర్చొని ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు అవి చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. అది మంచి కానీ చెడు కానీ వేరే వాళ్ళ విషయాలు కానీ అలాంటివన్నీ. ఇప్పుడు యూట్యూబ్లో కూడా రూల్స్ మారాయి కాబట్టి మంచివి మాత్రమే చెప్పాలి, సమాజానికి పనికొచ్చేవి మాత్రమే చెప్పాలి. కానీ అట్లా కాకుండా మనం ఏది పడితే అది మాట్లాడేసేసి ఏది పడితే అది చేసేస్తే అది యూట్యూబ్ వాళ్ళకే కాదు, మనకి కూడాను జనాలకు కూడా నచ్చదు. ఇక మీరు పశువులను తోలుకుంటా పోతా అంటే ఆ గేదెల్ని వాటిని పంటలు లేవు, వర్షాలు లేవు, వాటికి మేత లేదు, ఆ భగవంతుడికి కూడా మా మీద కరుణ లేదు, ఆ వానదేవుడికి కూడా మా మీద జాలి లేదు, మా మీద పగబట్టాడు, ఇలాంటి నిష్ఠూరపు మాటలు మాట్లాడితే జనాలకు విసుగెత్తిపోద్దమ్మా. అది కూడాను ఒకసారి మీ కష్టం చెప్పుకున్నారు కదా, రెండుసార్లు. ఇప్పుడు మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి ఇదే డైలాగ్ మాట్లాడుతున్నారు, వేరొకటి లేదా మీకు? ఒక స్టోరీ చెప్పండి, చిన్న స్టోరీ చెప్పండి. మీరు చిన్నప్పుడు మీ అమ్మమ్మలు, మీ తాతయ్యలు, మీ నానమ్మలు వీళ్ళు చెప్తారు కదా, అలాంటి స్టోరీ ఒకటి చెప్పండి. లేదంటే మీ ఇంట్లో విషయాలు చెప్పండి. నేను పొద్దున్నే లేచాను, ఈ పని చేశాను, ఆ పని చేశాను. పశువులను తోలుకుంటా పోయేటప్పుడు ఒక మంచి పాట పాడండి, ఆ పాట పాడుతూ వీడియో చేసుకోండి. ఇట్లా అసలు నువ్వు కనిపించడం లేదమ్మా, బర్రెలు మాత్రమే వెనక పక్క చూపిస్తున్నావే కానీ బర్రెల్ని ముందు పక్క చూపించడం లేదు, నువ్వు కనిపించట్లేదు. ఎంతసేపు చూస్తారు బర్రెల్ని? అంటే గేదెల్ని ఎవరు చూస్తారు ఎంతసేపు అయినా? కాబట్టి నేనైతే ఫ్రాంక్గా చెప్తున్నాను, మీరు చెప్పేదాన్ని నాకు మీ మీద జాలితోటి కామెంట్ పెడుతున్నాను, ఏమైనా అనుకోండి. ఎందుకంటే కంటెంట్ లేదు. ఆ కంటెంట్ ఏంటంటే ఒక మంచి విషయం తెలవాలి. ప్రతిరోజు ఒకటే మాట వినాలంటే మనకు బోర్ కదా. ఇంట్లో వాళ్ళైనా కానీ చెప్పిందే చెప్తూ ఉంటే విసుగు పుట్టిపోద్ది కదా. అందుకని రోజు ఒక పాట పాడండి, లేదంటే మీరు పొద్దున్నే నిద్ర లేచినప్పటి నుంచి ఏమేం చేశారో అవి చెప్పండి. దేవుడి మీద నిష్ఠూరాలు పోతే అట్ట? మీకు కష్టం వచ్చిందంటే, మీకే కాదు ఎవరికైనా కష్టం వచ్చిందంటే భగవంతుడికి మాత్రమే చెప్పాలి. మీకు టైం లేదనుకోండి, మీ మనసులో చెప్పుకోండి అంతే. కానీ బయట ప్రపంచానికి మీరు ఎప్పుడు అదే మాట చెప్తుంటే ఎవరికి నచ్చదు. ఇంతకన్నా నేనేం చెప్పలేను. ఈ విషయం ద్వారా మీకు చెప్పాల్సింది ఏంటంటే ఒక చిన్న కథ అయినా చెప్పండి, లేదా మీ ఇంట్లో నిద్ర లేచినప్పటి నుంచి మీరు ఏమేం పని చేశారు, ఆ పశువులను తోలుకొని ఆ మేతకు వస్తారు కదా, అప్పటిదాకా మీరు ఏమేం పనులు చేశారు అవన్నీ చెప్పండి. లేదా మీ ఇంట్లో మీరు వాళ్ళు ఎవరెవరు ఉంటారు, ఎంతమంది ఉంటారు, ఏం చేశారు, వంట ఏం చేశారు, ఇలాంటివి చెప్పండి. ఇట్లాగా ఏదో ఒకటి రోజు ఒక్కొక్కటి మారుస్తూ చెప్పండి. దానివల్ల మీకు యూట్యూబ్ ఛానల్లో జనాలు చూస్తారు, మీ ఛానల్ కూడా మంచిగా అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఆ అమ్మాయి అడిగింది కదా, ప్రసన్న మీరు ఎడిటింగ్ మీరే చేసుకుంటారా అమ్మా అని. ఎడిటింగే కాదమ్మా, ప్రతి ఒక్కటి నేను యూట్యూబ్ గురించి ప్రతి ఒక్కటి నేనే చేసుకుంటాను కాబట్టి దాంట్లో డౌటే లేదు. ఫస్ట్లో కాస్త డిపెండ్ అయ్యాను, అంటే నాకు తెలియదు కదా రూల్స్ అవన్నీ. ఇప్పుడు టెక్ ఛానల్ ఫాలో అవుతాను, ఆ ఫాలో అయ్యింది తెలుసుకుంటాను, నాకు తెలిసినవి మీకు కూడా తెలియజేస్తున్నాను. ఇట్లాగే ఇక ఈరోజు సరిత గారు చెప్పారు నాకు కామెంట్ స్టిక్ అవ్వడం లేదు అంటే, అప్లోడ్ చేయగానే స్టిక్ అవ్వదండి, కాసేపు ఆగితే కానీ అవుతుంది అన్నారు. కానీ నేను నిన్నటి వీడియోకి కూడాను కామెంట్ ఈరోజు పెడితే అది స్టిక్ అవ్వలేదు. అంటే నా ఫోన్ వేడెక్కిపోయి స్టిక్ అవ్వలేదు. మొన్నటి వీడియోకి నిన్న పెట్టాను నేను కామెంట్, మళ్ళా రెండోసారి ఆ రోజు పెట్టాను. తర్వాత రాత్రి నిన్న రాత్రి దానికి స్టిక్ అయింది. అయినా కూడా నమ్మకం లేక మళ్ళా పోయి చూసి వచ్చాను. ఆమె చేసిన వంటకి అయిందా లేదా, స్టిక్ అయిందా లేదా అని చెప్పని. అయింది నాకు కామెంట్ పెట్టాక. అంటే నా ఫోన్ వేడెక్కిపోయినందువల్ల స్టిక్ అవ్వడం లేదేమో అని నేను అనుకుంటున్నాను. కానీ అందరం మనం ఇప్పుడు విద్యార్థులమే కదా, ఈ చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళు అందరం విద్యార్థులమే. అందుకని ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చెప్తున్నారు, నాకు తెలియనివి కూడా వాళ్ళు చెప్తున్నారు, కొంతమంది తెలవని నేను చెప్తున్నాను. అట్లాగే ఇక లహరి మిల్లెట్స్ ఉన్నారు కదా, మిల్లెట్ లహరి, ఆమె నిన్న ఫంక్షన్ జరిగింది. వాళ్ళకి ఫంక్షన్ ఏం నిన్నటి వీడియోలో చూశాను నేను. ఆమె వీడియో పెట్టింది లహరి గారు. వాళ్ళు మైత్రి మహోత్సవం అని ఫ్రెండ్షిప్ డే సందర్భంగా చేశారు. చేసినప్పుడు ఆ ఫంక్షన్ అంతా కాస్త వీడియోగా పెట్టారు. అందులో తన సంతోషాన్ని అంతా తెలియజేశారు మనకి. ఏంటంటే అందరికీ గిఫ్ట్లు ఇచ్చారనమాట, అవార్డులు. వీళ్ళంతా అక్కడ పార్టిసిపేట్ చేసి, అంటే ఎడ్యుకేట్ చేస్తారు వాళ్ళు ఈ మిల్లెట్స్ గురించి, వీటి గురించి అంతా. ఇక రైతు నేస్తం అనే ఒక ఛానల్ ఉంది, అది ఆ రైతు నేస్తంలో ఎడ్యుకేట్ చేసే అబ్బాయి కూడా ఉన్నాడు అక్కడ, రాంబాబు అని, మిల్లెట్ రాంబాబు అని. ఆ అబ్బాయి మా వాళ్ళ అబ్బాయి, అంటే మా వారికి మేనమామ మనవడు అనమాట. ఆ అబ్బాయి నాకు ఈ మధ్య ఒక 4-5 నెలల ముందు ఒక కామెంట్ పెట్టాడు. నేను ఎప్పుడో చిన్నప్పుడు చూశాను ఆ అబ్బాయి, నా పెళ్ళైన కొత్తలో స్కూల్కి పోయే అబ్బాయి అనమాట. అబ్బాయి 6th 7th అలా చదువుతున్నాడు. ఈరోజు అబ్బాయి నేర్చుకునే వాళ్ళందరికీ ఎడ్యుకేషన్ అనమాట చెప్పడం, అంటే మిల్లెట్స్ గురించి, వాటి లాభాల గురించి ఇవన్నీ చెప్తున్నాడు. అప్పుడు నేను కామెంట్ పెట్టాను, లహరికి పెట్టాను. అంటే ఆ ఫంక్షన్ గురించి అంతా మీరు వీడియో చూస్తే తెలిసిపోద్ది, లహరి వాళ్ళది నిన్న వీడియో. అక్కడ ఆ అమ్మాయి ఎంత సంతోషంగా ఉందంటే, నేను ఏమి చదువుకోలేదు, ఆన్లైన్లోనే నేను తెలుసుకున్నాను అంతా. వాళ్ళు చదువు చెప్పడము, మళ్ళీ టీచర్ చదువు చెప్తే మళ్ళీ వాళ్ళకి క్వశ్చన్స్ వేస్తే మళ్ళీ రిప్లై ఇవ్వాలి. ఇలా నేను ఒక స్కూల్లో చదువుకున్నట్టుగా ఈ మిల్లెట్స్ గురించి, పంటలు, టెర్రస్ గార్డెన్ వీటన్నిటి గురించి తెలుసుకోవాలని అక్కడికి వచ్చారు. వాళ్ళతో పాటు ఈమె కూడా అక్కడ చేరింది కాబట్టి ఇది ఫాలో అవుతుంది ఆన్లైన్లో. ఆఫ్లైన్లో ఎప్పుడూ కలవలేదంట ఆశ్లేష మేడం. ఆమె దగ్గరికి ఇక ఈమెకు అర్థం కాకపోతే ఫోన్లోనే మళ్ళీ అడిగి తెలుసుకుంటే ఓపికగా నాకు చెప్పేవాళ్ళు అని చాలా వరకు పొగిడారు. అసలు ఆమె చెప్పే మాటలు ఎంత సంతోషం ఉందంటే, చదువుకోనా మీ ఒక ఫ్రెండ్ తెలవదు, ప్రపంచ జ్ఞానం లేని తనకి ఒక్కసారిగా అంతమంది జనము, అంతమంది మధ్యన ఉండడము, వాళ్ళందరూ మంచిగా పలకరించడము, ఇలాంటివన్నీ కూడాను అనుకుంటాం మనం, మనకేంటి ఏం రాలేదని. ఏనాడు ఎవరికి ఏ సక్సెస్ వస్తుందో ఎవరికి తెలుసు. కాబట్టి మీ ప్రయత్నం మీరు చెయ్యండి, ఏదో ఒకరోజు ఫలితం వస్తుంది అని నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను. ఈరోజు తను పడిన తన కృషికి తగ్గ సంతోషం ఎంత దక్కిందంటే ఆ వీడియో ద్వారా నాకు తెలిసింది. అప్పుడు నేను అనుకున్నాను, ఓ మిల్లెట్స్ గురించి కదా, వాళ్ళ ఛానల్ ఉంది, 13.5 లక్షల మంది ఉన్నారు సబ్స్క్రైబర్స్, 13.5 ల్యాక్స్ పైనే ఉంటారు, 14 ల్యాక్స్ లోపల ఉంటారనమాట. అందులో చాలామంది ఉంటారు. ఈ రైతులు చెప్తారు, వీళ్ళ ఛానల్స్ సపరేట్గా ఉంటాయి. ఇక్కడ నుంచి వీళ్ళు తెలుసుకొని దాని గురించి మళ్ళీ పెంపకాలు అవన్నీ చేసుకుంటారు. అట్లాగే వీళ్ళు చేరినట్టున్నారు, నాకు తెలియదు. నిన్న వీడియో చూసిన దానివల్ల నేను ఈ విషయం చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఆమె గురించి మాత్రమే. ఈ విషయంలో తనకి ఏమీ రాదు, చదువు రాదు, చదువుకోలేదు, 10 మందిలో తిరగలేదు, బయట ప్రపంచం తెలియదు, ఫ్రెండ్స్ లేరు. అయినా కూడా నాకు ఎంత అరుదైన గౌరవం దొరికింది అని ఎంతో సంతోషంగా చెప్పింది. అలాంటి అదృష్టం ఎవరికి దొరకద్ది? అందుకని ఎప్పుడైనా కూడా మనం కష్టపడాలి, కష్టంతో మనకి తగిన ఫలితం దక్కద్ది. ఇవన్నీ నేను మనసులో పెట్టుకొని ఈరోజు స్టోరీ చెప్పకుండా ఇవి చెప్పాలనుకుంటున్నాను. ఇంకా కొంతమంది కొన్ని అడిగారు నన్ను, అదే ఇలా చేయాలా అలా చేయాలా అని. ఇక నన్ను అడిగిన వాళ్ళు అయితే చాలామంది చాలా బాగుంది వీడియో అని చెప్తారు. నాకు అప్పుడే అర్థమైపోద్ది, ఎందుకంటే మీ వీడియో చాలా బాగుంది, పూర్తిగా చూశానంటారు. నేను చెప్పిన విషయం మాత్రమే రేపటి వీడియోలో ఉండదు కాబట్టి అది వాళ్ళు ఎంతవరకు చూశారు అనేది అర్థమైపోద్ది. ఇక కొందరు ఉంటారు 4 రోజులకి, 3 రోజులకి, వారం తర్వాత కూడా వీడియోలు పెట్టేవాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు ప్రతిరోజు వచ్చి వీడియో చూస్తారు. ఎందుకంటే వాళ్ళు నేర్చుకోవాల్సిన వాటి కోసం వస్తారు. ఒక రకంగా నిజాయితీగా చూడాలి వీడియో అని వస్తారు. ఇట్లాంటి వాళ్ళల్లో జీవీ లాగ్స్ అనుకుంటాను, అమ్మాయి పేరు రావణ, వాళ్ళ హస్బెండ్ పేరు రాజా. వాళ్ళు చేపలు అవి పడతారు, రైతులు అన్నమాట. వాళ్ళు కూడాను పంటలు, పొలాలు, చేపలు పట్టడాలు ఇవన్నీ. ఆ అమ్మాయి ప్రతిరోజు వచ్చి వీడియో చూస్తుంది. కానీ వాళ్ళు పెట్టేది ఒక 3 రోజులకో వారంకో అట్లాగా, చేపలు బాగా పడిన రోజు, వలేసి పడిన రోజు ఇట్లాంటప్పుడు పెడుతుంటారు. ఆ అమ్మాయి కూడా అట్లాగే చూస్తుంది. ఇట్లాగే రకరకాలుగా ఉన్నారు. కానీ వాళ్ళైతే, ఆ అమ్మాయి అయితే ఆ చేపలు పట్టుకుంటున్నారు. ఆ అమ్మాయి ఎంతవరకు చదివిందో ఏమో నాకు తెలియదు. అంత రిమోట్ ఏరియాలో ఉండి కూడాను ఆ అమ్మాయి నేను చెప్పిన ప్రతి ఒక్కటి ఫాలో అవద్ది. రీల్స్ పెట్టొద్దమ్మా అన్న, వీడియో మాత్రమే పెట్టద్ది. ఆ పెట్టేదేదో మంచి వీడియో పెద్దదిగా పెట్టద్ది అనమాట. ఆ చేపలు పట్టే దగ్గర నుంచి వాళ్ళు ఏం పని చేస్తున్నారో అదంతా పెట్టద్ది, డైలీ లాగ్ అనమాట. ఇక కొందరు అనుకోండి, నా కామెంట్ స్టిక్ అవ్వకు, లేకపోతే కన్ఫ్యూజ్ అయిపోయి నేను వాళ్ళకి కామెంట్ పెట్టకు, వీడియో అయితే చూస్తాను. పక్క రోజు వాళ్ళు నా మీద అలిగేస్తారు, అంటే నేనేమన్నా పొరపాటు చేశానమ్మా అని. నేనెందుకు బాధపడతాను, మీరు ఎందుకు అలగాలి చెప్పండి. నాకు ఒక కామెంట్ మళ్ళీ రిటర్న్ పెట్టండి, అమ్మ నాకు వీడియో చూడలేదా మీరు, కామెంట్ లేదు అని అడగండి, ఏం పర్వాలేదు అడగండి. నేను మీ వీడియో చూసి కామెంట్ పెడతాను. ఎందుకంటే మీ వీడియో చూసే ఉంటాను నేను, నా కామెంట్ స్టిక్ అయి ఉండదు. నిన్నంతా నేను చెప్పాను కదా, మీ వీడియో ప్రతి ఒక్కటి స్టిక్ అవ్వని అన్నీ మళ్ళా అక్కడ వీడియో చూసి వచ్చి నా కామెంట్స్ కిందే మీరు నాకు లైక్ చేసి కామెంట్ పెట్టారు కదా, అక్కడే నేను సమాధానం ఇచ్చున్నాను. నా ఫోన్లోంచే. అట్లాగే ఇట్లాంటి విషయాలన్నీ జరుగుతుంటాయి. అందుకని ఎవ్వరూ అపార్థం చేసుకోవద్దు. మీకు ఏం సందేహం ఉన్నా కూడాను నన్ను అడగండి. నేను నాకు తెలిసినా తెలవకపోయినా ఇంకొకరి ద్వారా అయినా తెలుసుకొనైనా మీకు సమాధానం చెప్పే అవకాశం ఉందని ఈ విషయం చెప్తున్నాను. ఇక నేనేమైనా మిమ్మల్ని బాధ పెట్టి విసిగించుంటే క్షమించండి. ఈరోజైతే ఒక చిన్న విషయం. ఈరోజే అంటే నిన్న ఆదివారం కదా, ఆదివారం రోజు సూర్యభగవానుడికి లక్ష్మీ నరసింహస్వామికి ఎక్కువ మొక్కుతారనమాట జనాలు. ఆ లక్ష్మీ నరసింహస్వామి గురించి ఒక చిన్న స్టోరీ చూశాను నేను. హిరణ్యకశిపు ప్రహ్లాదుడి తండ్రి, రాక్షసుడు ఆయన. ఈ కొడుకు నారాయణ నారాయణ అనే పదం మాట్లాడుతుంటే ఆ ప్రహ్లాదుడిని రకరకాలుగా చంపాలని చూస్తాడు. అయినా కూడాను ఆ విష్ణుమూర్తి కాపాడుతూనే ఉంటాడు. నరసింహ అవతారంతో ఆయన మరణం ఉంటుంది. అప్పుడు ఆయన చంపేశాక చేతులు కంటిన రక్తం ఉంది. రాక్షస రక్తం వలన ఆయన చేతులంతా ఒక రకమైన మంట, బాధ, జిల ఇట్లా ఉండి ఆ కోపము అన్నిటితోటి ఆ అడవిలో నడుస్తూ ఉంటే, అంటే నరసింహస్వామి అంటే సింహ అవతారమే కదా, సగం మనిషి సగం సింహం అవతారం. ఇక అలా పోతూ ఉంటే ఒక నేరేడు చెట్టు కనిపించింది. ఆ నేరేడు చెట్టు దగ్గరికి పోయి ఆ ఆకుల్ని కొన్ని తెంపుకొని ఆ ఆకులతోటి బాగా రక్తం అంతా తుడిచేసుకుంటాడు. తుడిచేసుకున్నాక మంటలు, చేతికుండే జిల అంతా తగ్గిపోయి ఆయనకి ఉపశమనం కలగద్ది. ఆ కలిగినప్పుడు ఆయన ఆ చెట్టు ఆశీర్వదించి వరమిస్తాడు. ఎప్పుడైతే నీ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి నీ చెట్టుకు మొక్కుకొని, అంటే ఈ నేరేడు చెట్టుకు మొక్కుకొని పూజలు చేస్తారో వాళ్ళకి సంతానం లేని వాళ్ళకి సంతానం పుడుతుంది అని ఆశీర్వదిస్తాడు. అందుకని ఇప్పుడు ఎవరైనా కానీ ఈ స్టోరీ వలన పిల్లలు కావాలా అనుకునే వాళ్ళు ఈ నేరేడు చెట్టుకు కనుక పూజ చేస్తే పిల్లలు పుడతారు అని నేను విన్నాను. అది ఎంతవరకు నాకు తెలియదు. నేను ఇది స్టోరీ ద్వారా నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను. పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి, అది నిజమా కాదా అని తెలుసుకుని మీరు పాటించే వాళ్ళైతే పాటించండి. ఎందుకంటే పిల్లలు లేని వాళ్ళు ఎంతోమంది ఎన్నో దేవుళ్ళకు మొక్కుతారు, ఎన్నో వ్రతాలు చేస్తారు, ఎన్నో పూజలు చేస్తారు, ఉపవాసాలు చేస్తారు, ఎన్నెన్నో చేస్తారు. కాబట్టి ఈ ఒక్కటి కూడాను మంచిదే అనుకుంటే ఇది కూడా చెయ్యండి. ఇక ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మీకు గనక నేను చెప్పిన విషయాలన్నీ కనుక నచ్చితే ఒక కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి. మళ్ళీ ఒక విషయంతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి ఈ రోజుకి.